Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మనం ఉగాది స్పెషల్గా nethi bobbatlu చాలా మెత్తగా సాఫ్ట్గా వచ్చేటట్లు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. మీకు గనక nethi bobbatlu మెత్తగా కావాలి అంటే ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. నేను చెప్పినట్లు చాలా అంటే చాలా మెత్తగా వస్తాయండి. ఒక రోజు తర్వాత కూడా మీకు ఇదే విధంగా మెత్తగా ఉంటాయి. మీరు ఈ ఉగాదికి nethi bobbatlu చేయాలి అనుకుంటే ఈ వీడియోను పూర్తిగా చూసి ఒక్కసారి నేను చెప్పినట్లు ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు, మీకు చాలా బాగా నచ్చుతాయి. ఎలా చేయాలో చూపిస్తాను రండి. ఈ bobbatlu చేసుకోవడానికి ఫస్ట్ నేను ఇక్కడ ఒక గిన్నెలోకి ఒక కప్పు దాకా మైదా పిండి తీసుకుంటున్నాను. ఈ మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, కానీ మైదా పిండితోటే చాలా బాగుంటాయి bobbatlu. ఎక్కువగా మైదా పిండితోనే చేస్తూ ఉంటారు. మీకు హెల్తీగా కావాలంటే గోధుమ పిండితో చేసుకోండి. ఈ మైదా పిండిలో ఒక చిటికెడు ఉప్పు వేసుకొని ఒకసారి పిండిని కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోండి. ఒక టీ స్పూన్ దాకా నెయ్యిని వేసి కలుపుకోండి. లేదు మీరు నెయ్యితోనే కలుపుకోవచ్చు మొత్తము కావాలంటే. నేను నూనె నెయ్యి రెండు వేసి కలుపుతున్నాను. ఈ నూనె నెయ్యి వేసుకున్న తర్వాత ఫస్ట్ పిండిలో ఇవి రెండు బాగా కలిసిపోయేటట్టు కలపండి. నేను ఇక్కడ మొత్తం మైదాతో చేస్తున్నాను కదా, మీకు మొత్తం మైదాతో వద్దు అనుకుంటే సగం గోధుమ పిండి సగం మైదా పిండి వేసుకొని అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, పిండి మొత్తం ఆయిల్ బాగా పట్టించేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండి కంటే కూడా కాస్త లూజ్గా ఉండేటట్టు కలుపుకోండి పిండిని. చపాతీ పిండిలాగా కాస్త గట్టి ముద్దలాగా కలపొద్దండి. అలా కలిపారు అంటే మీకు bobbatlu ఆరేటప్పటికే కాస్త గట్టిగా అనిపిస్తాయి. అలా కాకుండా నేను ఇక్కడ చూపించినట్లు కలుపుకోండి. రోజు మొత్తం చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి bobbatlu అనేవి. అలాగే నీళ్ళని ఒకటేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ చూసుకొని కలుపుకోండి. ఇప్పుడు చూడండి, పిండి అనేది ఈ విధంగా కలుపుకోవాలి. బాగా చేతితోటి గట్టిగా ప్రెస్ చేస్తూ ఒక 5 నిమిషాలన్నా బాగా కలపండి. పిండి ఇలా సాఫ్ట్గా రావాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిలో మరొక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఒక 4 గంటలన్నా ఈ ఆయిల్లో నాననివ్వండి. పిండి ఎంత బాగా నానితే మీకు bobbatlu అంత మెత్తగా వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పు దాకా పచ్చిశనగపప్పును తీసుకొని ఇలా నీళ్ళల్లో వేసి 1 గంట లేదా 2 గంటల పాటు నానబెట్టుకోండి. నేను ఆల్రెడీ 2 గంటలు నీళ్ళల్లో వేసి నానబెట్టాను. చూడండి, నేను చూపిస్తున్నాను, బాగా నానున్నాయి పచ్చిశనగపప్పు. ఒక కప్పు పచ్చిశనగపప్పు తీసుకోండి. ఒక కప్పు మైదాకి ఒక కప్పు పచ్చిశనగపప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా నానిన ఈ శనగపప్పుని ఒకసారి బాగా కడగండి. కడిగిన తర్వాత కుక్కర్లోకి తీసుకొని మీరు ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు తీసుకుంటారో అదే కప్పుతోటి 2 కప్పులు నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసిన తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 3 విజిల్స్ రానివ్వండి. పప్పు మెత్తగా ఉడకాలి. 3 విజిల్స్కి బాగా ఉడికిపోతుంది. లేదు మీరు కుక్కర్లో వద్దనుకుంటే మామూలు గిన్నెలో అయినా ఉడికించుకోవచ్చు.
ఇప్పుడు ఆ పప్పు ఉడికేలోపు బెల్లాన్ని నేను ఇక్కడ చూపించినట్లు కట్ చేసి పెట్టుకోండి, లేదా తురిమి పెట్టుకోండి. పాకం బెల్లం అయితే టేస్ట్ బాగుంటుందండి. పాకం బెల్లం అంటే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటుంది. కాస్త జిగురుగా ఉంటుందండి. మీరు చేత్తో పట్టుకొని చూస్తే కాస్త జిగురు జిగురుగా తగులుతుంది. ఈ బెల్లం అయితే బాగుంటుంది టేస్ట్ దేంట్లోకైనా సరే. ఈ బెల్లం ఒక కప్పు వచ్చేటట్టు చూసుకోండి. ఒక కప్పు పచ్చిశనగపప్పుకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. ఇప్పుడు చూడండి, పప్పు ఉడికింది. నాకు నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడకాలి పప్పు. ఇలా ఉడికిన తర్వాత ఈ పప్పు మొత్తాన్ని ఏదైనా స్టెయినర్లోకి వడగట్టుకోండి. ఇలా వడగట్టడం వల్ల మనకి పప్పులో ఉన్న నీళ్లు మొత్తం కిందికి వచ్చేస్తాయి. పప్పుని ఒక 10 నిమిషాలు అలా ఉంచేయండి. నీళ్లు మొత్తం కిందికి వచ్చిన తర్వాత పప్పుని మనం గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత నీళ్లు మొత్తం ఇలా కిందికి వచ్చేస్తాయి. ఈ నీళ్ళని పారబోయకుండా మీరు పప్పుచారు, రసము చేసుకున్నప్పుడు వాటిల్లో యూజ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పప్పుని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఒకటేసారి పప్పు మొత్తం పట్టదు కాబట్టి నేను 2 సార్లుగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకొని ఈ పప్పు మొత్తాన్ని మీరు ఏ బాండిల్లో అయితే పూర్ణం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ బాండిల్లోకి పప్పు మొత్తాన్ని తీసుకోండి. సేమ్ ఇదే విధంగా మిగతా పప్పు మొత్తాన్ని గ్రైండ్ చేసుకొని ఒక బాండిల్లోకి తీసి పెట్టుకోండి. ఇలా పప్పు మొత్తాన్ని గ్రైండ్ చేసుకొని బాండిల్లోకి తీసుకున్న తర్వాత ఈ బాండిల్ని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో ఒక కప్పు బెల్లం తురుము వేసుకోండి. ఒక కప్పు పచ్చిశనగపప్పుకి ఒక కప్పు బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుంది. లేదు మీకు ఇంకా స్వీట్ ఎక్కువ కావాలి అంటే ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. స్వీట్ తక్కువ తినేవాళ్ళు కాస్త తగ్గించి వేసుకోవచ్చు. ఇలా బెల్లం తురుము కూడా వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూ ఉండండి. బెల్లం పూర్తిగా కరిగి మీకు ఈ విధంగా కాస్త లూజ్గా అవుతుంది. ఇలా వచ్చినప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. ఒక టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని మళ్ళీ కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. పిండి అనేది మీకు కాస్త గట్టిగా ముద్దగా వస్తుంది. అలా వచ్చేంత వరకు మీరు కలుపుతూ ఉండాలి. మీరు సరిగా కలపలేదు అంటే అడుగంటుతుందండి, అందుకని కంటిన్యూస్గా కలుపుతూ ఉండండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ముద్దలాగా రావాలి. ఇలా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి చెక్ చేసుకోండి. కొద్దిగా ఈ పప్పు ముద్దని చేత్తో తీసుకొని ఈ విధంగా చేస్తే మీకు బాల్ లాగా రావాలి. ఇలా వచ్చిందంటే పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇలా వచ్చిన తర్వాత ఈ బాండిల్కి చుట్టుపక్కల ఈ విధంగా అనుకోండి గరిటెతోటి. ఇలా అంటే తొందరగా ఆరిపోతుంది. ఆరిన తర్వాత మనం ఉండలు చేసుకోవచ్చు. అందుకని ఈ విధంగా అనుకొని కొద్దిగా ఆరనివ్వండి. ఇప్పుడు చూడండి, బాగా ఆరిపోయింది కదా. ఇలా ఆరిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మీకు ఏ సైజు ఉండలు కావాలో ఆ సైజులో చేసుకోండి. మీకు bobbatlu కాస్త పెద్దవి కావాలంటే పెద్ద సైజులో చేసుకోండి. bobbatlu కాస్త చిన్నవి కావాలంటే చిన్న సైజులో చేసి పెట్టుకోండి. అన్నీ ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఈలోపు పిండి కూడా బాగా నానుంటుంది. చూడండి పిండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇలా కలుపుకున్నారనుకోండి పిండి మీకు bobbatlu ఎంత మెత్తగా వస్తాయంటే అంత మెత్తగా వస్తాయి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా నానిన ఈ పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకోండి. మీరు పూర్ణము ఎంత సైజ్ అయితే తీసుకున్నారో ఆ సైజ్ కంటే కూడా కొద్దిగా తగ్గించి ఈ మైదా పిండిని తీసుకున్నారంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇలా తీసుకున్న ఈ మైదా పిండిని బటర్ పేపర్కి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసి ఆ బటర్ పేపర్ పైన ఇలా ఈ విధంగా పెట్టిన తర్వాత మధ్యలో పూర్ణాన్ని పెట్టి ఈ విధంగా క్లోజ్ చేసుకోండి. నేను ఇక్కడ చూపించినట్లు క్లోజ్ చేసి ఎక్స్ట్రా పిండి ఏమన్నా ఉంటే పైన తీసేసేయండి. ఇలా పిండిని తీసిన తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు ఒత్తుకోండి. చేత్తో ఇలా నిదానంగా ఒత్తుతూ ఉన్నారంటే మీకు వెడల్పుగా వస్తుంది. కొద్దిగా చేతికి నెయ్యిని అప్లై చేసి ఈ విధంగా ఒత్తుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. మరి ఎక్కువ ప్రెషర్ పెట్టి వత్తమాకండి, లోపలున్న పప్పు మొత్తం బయటకు వచ్చేస్తుంది. లైట్గా ప్రెస్ చేస్తూ ఒత్తుతూ ఉన్నారంటే ఈ విధంగా గుండ్రంగా వస్తాయి మీకు. నేను కాస్త చిన్న సైజువే చేసుకుంటున్నాను, మీరు పెద్ద సైజులో అయినా చేసుకోవచ్చు ఈ బొబ్బట్లని. ఇలా బొబ్బట్టుని ఒత్తుకున్న తర్వాత ఈ బటర్ పేపర్ని ఇలా పక్క నుంచి పెనాన్ని వేడి చేసి పెనం పైన కొద్దిగా నెయ్యిని అప్లై చేసి ఈ బటర్ పేపర్ని ఈ విధంగా రివర్స్ పెట్టి తిప్పి నిదానంగా తీసేశారనుకోండి, బటర్ పేపరు ఊడొచ్చేస్తుంది. ఇలా బొబ్బట్టుని పెనం పైన వేసుకున్న తర్వాత మరొక వైపు కూడా కొద్దిగా నెయ్యి వేసి కాల్చుకోండి. నెయ్యితో కాల్చుకుంటే చాలా చాలా బాగుంటాయండి. నేతి bobbatlu అని పేరే ఉంది కదా, సూపర్ ఉంటాయి nethi bobbatlu టేస్ట్. ఒక సైడ్ కాలిన తర్వాత వెంటనే రెండో వైపుకు తిప్పుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకున్న తర్వాత పెనం పై నుంచి తీసేసేయండి. సేమ్ ఇదే విధంగా మిగతా బొబ్బట్లన్నింటినీ కాల్చుకోండి. మరి చూసారు కదండి మెత్తటి nethi bobbatlu ఎలా చేసుకోవచ్చో. ఇవి మీకు చేసిన రోజు కంటే పక్క రోజు కూడా మెత్తగా ఇదే విధంగా ఉంటాయండి. మీరు మెత్తటి nethi bobbatlu కావాలి అంటే ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఎవరైనా ఈజీగా చేసుకుంటారు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉన్నాయి, మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.